ఓం నమ ఐం సరస్వత్యేనమ శ్రీమాత్రే నమ క్రీం కృష్ణాయ్ గోవిందాయ గోపీ జనవల్భయ్ శ్రీకృష్ణ పరబ్రహ్మణ్ పరంజ్యోతిషే నమ ఓం నమ శివాయ శివాయ గు నమ క్రీం క్రీం మహాకాళికాయనమా ద్రాంత దత్తాత్రేయ నమ యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా గోచారీత్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి ప్రభావం అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనం చెప్పబోయే టాపిక్ ఏంటిదంటే రెండు వేల ఇరవై ఆరు సంపూర్ణ ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఈ యొక్క జనవరి నుంచి డిసెంబర్ దాకా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శని యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నారు శనీశ్వరుడి అనుగ్రహం వల్ల రాజ్యోగ ప్రాప్తి ఈ రకంగా లభిస్తూ ఉంటుంది ఏ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం సిద్ధిస్తుంది అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది శనీశ్వరుడి యొక్క దృష్టి వాటి ప్రభావం అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది తగు పరిష్కారం అంతా కూడా వీడియో చివరిలో అంతా కూడా చెప్తూ ఉంటాం వీడియో అంతా కూడా చూడండి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీకంతా కూడా గోచారీత్య ఈ యొక్క ఆంగ్ల సంవత్సర ఫలితాలంతా కూడా రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాలు జనవరి నుంచి డిసెంబర్ దాకా శనీశ్వర ప్రభావము వివిధ గ్రహాల యొక్క ప్రభావం అంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి తద్వారా రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రే ఆదం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీరంతా కూడా శనిశ్వర ప్రీతికరంగా తిల దానం చేసుకోవడం వల్ల అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క అన్నదానం ఎవరైతే చేస్తుంటారో మీకంతా కూడా అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది కావున విశేషంగా మీకంతా కూడా ఫలితాలు గోచారీత్యా మీ యొక్క జాతకానికి అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకంలో ఉండే గ్రహాలకి వాటికి ప్రభావం అంతా కూడా దోషాలకంతా కూడా నివారణ చేసుకుంటే కనుక అదృష్టి యోగము రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది వృషభ రాశి జాతుకులకి రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా ఈ యొక్క రాశి జాతకులకంతా కూడా జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎటువంటి శనీశ్వర ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నారు వివిధ గ్రహాలంతా కూడా రాజయోగ కారణంగా ఎటువంటి పరిష్కారం ఆచరించాలి విశ్లేషణ చేయడం జరుగుతుంది వృషభ రాశి జాతుకులకి ప్రధానంగా శని భగవానంతా కూడా యోగ కారకుడు మిత్రగ్రహం కావున ప్రధానంగా శనీశ్వరుడికి బృహస్పతికి శుక్రుడికి అంగారకుడికి రాహుకి జపహోమాది కార్యక్రమాలు ఆచరించాలి తద్వారా జన్మజాతకంలో ఉండే శనీశ్వర గ్రహదోషం నివారణ అవుతుంది గోచార రీత్య కూడా ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఆరులో మీకంతా కూడా జనవరి నుంచి ఏప్రిల్ దాకా మిశ్రమైన ఫలితాలు మే నుంచి నవంబర్ దాకా అంతా కూడా రాజయోగ కారణంగా మారబోతుంది ప్రధానంగా జూన్ పద్నాలుగు తారీఖు తర్వాత బృహస్పతి అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుంది రాజయోగంలో మార్పు పెరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఇక్కడంతా కూడా బృహస్పతి కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల రాజయోగ కారణమవుతుంది సూర్యనారాయణ స్వామి వారికి జప మహోమాది కార్యక్రమాలు ఆచరించాలి నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి రావి చెట్టు వేప చెట్టు ఉన్న ప్రాంగణం దగ్గర ప్రతినించం కూడా పదకొండు ప్రదక్షిణాలు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి చక్కెర బెల్లం అంతా కూడా సమర్పించి చీమలకి ఆహారంగా పెడుతూ ఉండడం వల్ల రుణ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టి యోగం కలిసి వస్తుంది మీ జాతకానికి ఈ యొక్క దత్తనాడి ప్రకారంగా జాతక రీత్యా పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది కావున మీ జన్మ అంతా కూడా మా ద్వారా మీరంతా కూడా విశ్లేషణ చేయించండి తద్వారా రాజయోగం కలుగుతుంది మా పీఠం ద్వారా మీకంతా కూడా ఈ యొక్క జపము హోమాది కార్యక్రమాలు విశేషమైన హోమాలంతా కూడా ఆచరించి విశేషమైన పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది రాజశ్యామల అజ్ఞాతకృతులు కానీ బెగలావంపి శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ప్రత్యంగరదేవి హోమాది కార్యక్రమాలు కానీ ఆచరించి మీకు అంతా కూడా జన్మజాతకంలో ఉండే సకల గ్రహ దోష నివారణ కలుగుతుంది శనీశ్వర దోష నివారణ కలుగుతుంది తద్వారా అపముచ్చ దోష నివారణ కలుగుతుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగ కారణం అవుతుంది కర్మఫలదాతైన శనీశ్వరుడంతా కూడా రాజయోగ కారకుడు అవుతాడు వృత్తిలో వ్యాపారంలో అభివృద్ధి కారణమవుతుంది ప్రధానంగా ఉద్యోగంలో మార్పు జరగాలన్నా శనీశ్వరుడు అనుగ్రహం కావాలి కర్మఫలతాత్వం దాకా కూడా పుణ్యకర్మం ఇచ్చే విధంగా మారడం జరుగుతుంది ప్రధానంగా ప్రథమార్థంలో కన్నా ద్వితీయార్థంలో మే నుంచి నవంబర్ దాకా రాజయోగ కారకుడుగా మారబోతున్నాడు ప్రధానంగా బృహస్పతి మార్పు శుక్రుడి యొక్క మార్పు మరియు శనీశ్వరుడు యొక్క మార్పు అంతా కూడా రాజయోగంగా మారుతుంది ఇక్కడ సూర్య భగవానుడు మాత్రం ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే ధనస్సు రాశి నుంచి మేషరాశుల దాకా మార్పు చెందేదాకా అంటే నాలుగు నెలలు ఐదు నెలల దాకా మిషమైన ఫలితాలు ఇస్తున్నాయి మేషరాశిలో ఎప్పుడైతే సూర్యభగవానుడు అంతా కూడా ఉచ్చస్థానంలో మార్పు జరుగుతుందో బుధాత్యోగంలో మార్పు జరగడం వల్ల రాజయోగ కారణమవుతుంది మీకంతా కూడా మంచి లాభాలుగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగ కారణమవుతుంది శుక్రుడు అంగారకుడు బుధ భగవానుడు బృహస్పతి అంతా కూడా యోగకరంగా మారడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర ప్రీతికరంగా శాంతి హోమాది కార్యక్రమాలు ప్రత్యంగరాదేవి శాంతి హోమాది కార్యక్రమాలు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు బృహస్పతికి ప్రీతికరంగా చేసుకోవడం వల్ల గురుకటాక్షణం లభిస్తుంది దత్తాత్రేయ మూలమంతరహితంగా శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగ కారణమవుతుంది శనీశ్వరుడు అంతా కూడా రాజయోగంగా మారబోతున్నాడు కావున విశేషంగా శని ఈశ్వరుడు ప్రీతికరంగా తైలాభిషేకం చేయించుకోవడం శని త్రయోదశి రోజున విశేషంగా వీరంతా కూడా జపము దానాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది కూష్మాండ దానము తిలదానం చేసుకోవడం నల్లటి వస్త్రాన్ని అంతా కూడా బ్రాహ్మణికి దానం చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది రాజయోగం కలిసి వస్తుంది ప్రధానంగా వీరంతా కూడా పరమేశ్వరుడు ప్రీతికరంగా అన్నాభిషేకం చేయించడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా శ్రీ సూక్త విధానంగా జప మొహమాది కార్యక్రమాలంతా కూడా ఆచరించండి శ్రీ సూక్త పారాయణ అంతా కూడా చేయించండి వేద బ్రాహ్మణతోటి జాతకరిచ్చేటువంటి దోషాలున్నా కానీ పరిహారం జరుగుతుంది వ్యాపారంలో అభివృద్ధి కలుగుతుంది ఆకస్మిక ధనలాభం సిద్ధిస్తుంది మేమంతా చేసే విశేషమైన హోమాల్లో మీరు పాల్గొనడం వల్ల అదృష్టం కలిసి అదృష్టంగాకోవడానికి ఆస్కారం ఉంటుంది రాజశ్యామల యజ్ఞకృతలు కానీ కమలాత్మిక దేవి మూలమంత్ర సహితంగా శ్రీ సూక్త విధానంగా లక్ష్మికు పేర శాంతి హోమాది కార్యక్రమాలు కానీ ఈ యొక్క మూలమత రహిత హోమాలందరికీ కూడా విశేషమైన హోమాలు ఆకస్మిక ధన్లాభం రాజయోగ కారణమవుతుంది రాజశ్యామల యజ్ఞాల వల్ల మీకంతా కూడా విశేషమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది ధనప్రాప్తి లభిస్తుంది ధనయోగం సిద్ధిస్తుంది కావున ఈ పరిహారాలన్నీ కూడా జన్మజాతకం చూపించుకొని పరిహారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది శ్రీమాత్ర నమ రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సర ఫలితాల్లో భాగంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు విశేషంగా మీరంతా కూడా నవగ్రహాలకి అభిషేకం చేసుకుంటూ ఉండాలి విశేషమైన ఫలితాలంతా కూడా లభించడానికి ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరిగింది విశేషంగా పొలిటికల్ రంగంలో వాళ్ళకి ప్రధానంగా మే నుంచి ఆగస్టు నవంబర్ దాకా మీకంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళంతా కూడా ఈ యొక్క విశేషమైన హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల మంచి పదవులు లభించడానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది అన్నదానం చేసుకుంటూ ఉండాలి ప్రధానంగా ఐటీ రంగంలో వాళ్ళకి ఏ రంగంలో వాళ్ళకు కూడా విశేషమైన ఆఫర్స్ అంతా కూడా తెచ్చానికి ఆస్కారం ఉంటుంది సంఘంలో గౌరవం పెరుగుతుంది మంచి వ్యాపారంలో అభివృద్ధి కలుగుతూ ఉంటుంది వ్యాపారం అంతా కూడా విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో మేషాది ద్వాదశ అసలు వాళ్ళు మీరంతా కూడా ప్రతినిత్యం కూడా మే నుంచి ఆగస్టు నవంబర్ లోపల ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసుకుంటే కనుక కార్యసిద్ధి కలుగుతుంది ఎందుకంటే ఇక్కడ ప్రథమార్ధంలో సూర్యభగవానుడు స్వల్పంగా నీచస్థానంలో సంచారం చేయడం అంటే ప్రధానంగా చూసుకుంటే ఈ మకర రాశిలో ప్రవేశం చేసిన సూర్యభగవానుడు జనవాణి నుంచి కుంభరాశి మరియు మరియు శని భగవానుడితో కలియుటతోటి మీనరాశిలో సంచారం చేస్తూ ఉంటారు ఏప్రిల్ దాకా తర్వాత మేషరాశులు ప్రవేశం చేసిన తర్వాత సూర్య భగవానుడు అంతా కూడా బలంగా చేకూరుడం జరుగుతుంది మీకంతా కూడా రాజయోగం కలుగుతుంది రాజయోగం సిద్ధించడానికి ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వల్ల శనీశ్వర ప్రీతికరంగా తిలదానం చేసుకోవడం మీరంతా కూడా తెలహోమాన్ని ఆచరించడం వల్ల కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు ప్రధానంగా ఈ యొక్క వటుక భైరవ శాంతి హోమాది కార్యక్రమాలు శత్రు సంహార భైరవ హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల ఈ యొక్క నరఘోష నరపీడ నరశాప నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క లక్ష్మీ కుబేర శాంతి హిమాది కార్యక్రమాలు కానీ రాజశ్యామల యజ్ఞాతి కృతలు కానీ బగలాముకి శాంతి హిమాది కార్యక్రమాలు కానీ కమలాత్మకా దేవి యొక్క మూలమంత్ర సహితంగా జపము హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హిమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది ప్రతినించం కూడా నవగ్రహాలకి ధ్యానాది కార్యక్రమాలు చేయండి అభిషేకాలు చేసుకుంటూ ఉండండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విదేశీ ఆనం సిద్ధించడానికి ప్రతినిత్యం కూడా రాహువుకి అంగారకుడికి బుధ భగవానుడికి భగవానుడికి మరియు శనీశ్వరుడికి అంతా కూడా జప మొహమాది కార్యక్రమాలు ఆచరించడానికి ఆస్కారం ఉంటుంది ఈ సంవత్సరంలో మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా ఏంటిదంటే బృహస్పతి ఉచ్చస్థానంలో సంచారం అంతా కూడా జూన్ పద్నాలుగో తారీఖు తర్వాత స్థిరంగా ఉంటారు బృహస్పతి అనుగ్రహం వల్ల మంచి శుభవార్తలు అంతా కూడా వినడానికి ఆస్కారం ఉంటుంది అదృష్టం కలిసి వస్తుంది రాజయోగం తీస్తుంది శ్రీమాత